చందమాపల్లి హాస్పిటల్లా, చందమాపల్లి హాస్పిటల్ రోడ్లో వెళ్తే అటు కటింగ్ ఉంది చూడు, ఆ కటింగ్ నుంచి ఆ పక్క రోడ్డు అంటే మా మెయిన్ రోడ్డు మీదకి వస్తారులే వాళ్ళు.
ఆ, ఆ,
వచ్చి మన దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆల్రెడీ రెడీ అయ్యారంట. వాళ్ళకి రేపు వారం పెట్టమని చెప్పా.
ఆ.
రేపు వారం అయితే కొద్దిగా బాగుంటుంది అనుకుంటే వాళ్ళు ఏందో ఇయ్యాలే.
పండక్కి బాగుంటుందా?
ఏది పండగ ఏముంది? పండగ ఎప్పుడు?
14 ఇంకో రేపు వారంలోనేగా.
అవునా?
ఆ,
అంటే వీళ్ళు చర్చికి వెళ్తారంట.
ఆ,
మళ్ళీ చర్చికి వెళ్ళి సెలవులప్పుడే కదా పిల్లలకి అని వాళ్ళు గోల గోల చేస్తున్నారంట వెళ్ళాల్సిందే అని.
ఆ,
అందుకని అలా పెట్టాం ప్లాన్. బ్లూటూత్ వాడుకో గిరి, బ్లూటూత్ అయితే నీకు ఇబ్బంది ఉండదు.
ఆ.
ఎందుకంటే బ్లూటూత్ అనుకో ఫోన్తో పెద్ద ప్రాబ్లం ఉండదు, ఫోన్ ఆడ పడేసి మిగతా చూసుకోవచ్చు.
బ్లూటూత్ అలవాటు చేయాలి.
బ్లూటూత్ లేకపోతే ఏమైందంటే ఫోను పక్కన పెట్టుకుంటాం కదా, ఆ పక్కన పెట్టుకుని మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం.
ఆ,
అది నేను అది కూడా చాలా వరకు నాకు బాగానే ఉంది.
ఆ.
ఇబ్బంది లేదు. అంతకుముందు కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ ఇప్పుడు పర్లే. అదే అంటుంది ఏంటంటే మనం బ్లూటూత్ వాడుకున్నాం అనుకో కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇంకేం సాధలు what what not. ఏమన్నా ఏం పోయే శంకరాకొండకి?
ఇప్పుడే ఈ డెంతలు చైర్లనా
ఆహా.
కంప్రెసర్ ఒకటి ఉంటే గాలి ఎయిర్ మిషన్లా
వాళ్ళు ఉంటుంది లాభం అది లాగేది.
అది
అది తీసుకుని పోయావా? ఎక్కడి నుంచి తీసుకొచ్చావా?
చేసుకొచ్చా ఆడ నుంచి,
ఎక్కడి నుంచి ఎక్కడికి అది?
సింగరాయకొండ నుంచి ఇక్కడ బాలకృష్ణ వాళ్ళ కాడ
ఆహా.
ఆడ ఒకటి ఎత్తుకొని మళ్ళీ అక్కడ
ఇదిగో.
మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి.
ఏది? వాళ్ళదేనా?
ఆ,
మొత్తంగా ఇలా కవర్ చేశానంటావు.
ఆ.
చూడు సండేలకు రోడ్లు ఎలా ఖాళీగా ఉన్నాయో. సండే మండే ఇవాళ రోడ్లన్నీ ఖాళీ. ఆదివారం ప్రశాంతి తిని నిద్రపోతుంటారు జనాలు. ఇప్పుడు వస్తారు లైన్లోకి చిన్నగా.
కాసేపు ఆగితే వస్తారు అందరూ.
5:30 6 అయిందంటే ఇంక వస్తారు ఇంకా ఎక్కడికైనా పోవడానికి చేయడానికి. నాకు తెలిసి మనం వచ్చి లేట్ అయిద్దాము అంతే కదా, మనం వచ్చి లేట్ అయిద్దాము.
ఆ? 7, 6:30, 7.
ఏడైద్ది నాకు తెలిసి. 6:30 ఎందుకు అయింది? ఒకవేళకి 4 అయిద్దా? స్పీడ్ బ్రేకర్లు కూడా ఫస్ట్ ఇయర్ వేసుకోవద్దు, ఫ్రీగా వేయించాను. పాత బండి అయిపోయిందా? షట్.
ఏంది బండ్లు లైన్లో పెట్టావా ఆటోలు?
చెప్పలే దాని గురించి.
ఏం చెప్పలేదే ఏమి చాలా?
చెప్పండి.
ఆ? పోలేదా?
అది కాక
ఆ?
15 రోజులు కాదు మా ఇప్పుడు ఇచ్చింది మళ్ళీ మా బావకి.
ఆ?
మొత్తం పూర్తి నెలది ఇచ్చారు.
పూర్తి నెల అంటే?
నెల ఫస్ట్ నుంచి 30వ తారీఖు దాకా చేయాలి.
ఆ.
1వ తారీఖు నుంచి.
ఆ, ఈ చేసేదియా? బాగా చేసేయా?
అయితే వాళ్ళకి ఏంటంటే ఎక్కువ అమౌంట్ ఇచ్చేసారు.
ఆ. ఆహా, మొత్తం ఈ నెల మొత్తం చేయాలి కాబట్టి నీకు ఖాళీ ఉండదుగా ఇంకా.
టార్చర్ ఉండిద్ది ఇంకా వాళ్ళకి.
ఆ, ఇంకా అది ఇంకా కామన్ ఇంకా.
అందుకని చెప్పి మామూలు ఖాళీయే.
అదేలే అర్థమైందిలే.
మామూలుగా ఇది బైక్ లేని బండి అయితే తోలుకుని తోలుకున్నట్టు ఇంట్లో ఉంటాయి.
ఉమ్. ఆ.
బాకీ ఉంటే మళ్ళీ 10,000 తేల్చాలా, శాలరీ ఏమో అన్ని కట్టుళ్ళకి పడిపోతున్నాయి అంట.
ఆ. ఉమ్.
నేనేమో వద్దని తర్వాత మరుసటి రోజు ఎవరికి వద్దని బావకు చెప్పాను, బావకి తీసుకుందాము.
ఆ. ఆ. సరిపో చెబితే ఏమైంది ఇప్పుడు? మన పరిస్థితిని బట్టి వాళ్ళు చూసుకోవాలి కానీ.
ఇక ఆ రోజు పొద్దున్నే వచ్చి ఇక నేను మామూలుగా వాడికి అట్లా చేసావు, వాడికి ఊరికెత్తా అని చెప్పి వాడు నాగేశ్వరరావుకి బండి ఇచ్చావు, ఇప్పుడు కూడా ఎందుకు కాముగుండని చెప్పి నేను
అలిగాడా? ఉమ్. ఆ. ఆ. ఆ, అదేలే.
ఇక మొత్తం తీసుకునే లేక ఇక మా బావ అంటే సరే డేటా ఎక్కువ ఇస్తున్నారు మామయ్య, 5 ఏళ్ళ తర్వాత తీసుకుంటారా.
సరే. అంతేలే, అవసరం బట్టి వాడుకోవాలి. ఇప్పుడు నీది అని నీది పెరగలేదు ఇంకా?
నాదేమో కమిషన్ బేస్ అంట నాది.
ఆ, నీదే నీకు కూడా పెంచిద్దా? ఆ, అదేలే, ఎంత ఎక్కువ చేస్తే అంత.
2 లక్షలు చేస్తే 24,000 పడతాయి అంట.
అబ్బో. ఆ.
5 లక్షలు చేస్తే 56, 60,000 పడతాయి కమిషన్ బేస్.
అదేలే, కమిషన్ బేస్ అంటే ఇంకా అదేలే వాళ్ళు.
అది చేద్దామా శాలరీ చేద్దామా అనేది ఏ డిసైడ్ ఏం కాదు, అర్థం కావట్లా.
ముందు ఒకటిగిరి ప్రస్తుతానికి శాలరీకి చేయి.
శాలరీ కాదు ఇప్పుడు ఇది కమిషన్ బేస్.
ఆ, మారిందా?
మారింది.
ఆ, మార్చాడా?
ఫస్ట్ నుంచి అదే అంట, నేను అడగల వాళ్ళని.
ఆ,
నాకు ఫస్ట్ ఏమో శాలరీ అని చెప్పారు,
ఆహా. ఆ, వాడు కూడా అంతే, సాయిగాడు చేసేవాడు అంతేనా?
శాలరీ అని చెప్పాడు.
ఆ,
శాలరీ అని చెబితే 1,20,000 కట్టించా పోయిన నెలలో.
ఉమ్, ఆహా.
12,000 వేసారు. 12,000 వేసారు ఏంది 16,000 కదా అని చెప్పి అని అడిగితే కమిషన్ బేస్ అమ్మా ఇది అన్నాడు.
ఆ, ఆ, ఆ. ఈ టార్గెట్ల వల్లే సగం తలనొప్పి, ఇది తిరగాలి టార్గెట్.
అయితే
అయితే బాగానే ఉంటుంది చేస్తే.
ఆ లెక్క.
ఒకడికి 5 లక్షలు కట్టించాడంట, 56,000 పడ్డాయి వాడికి పోయిన నెలలో.
ఆ! అదే నేననేది అదే. అప్పుడు కమిషన్ బేసింగ్ ఎలా ఉంటదంటే కష్టపడాలి బాగా.
ఆ.
తిరగాలి, మాట్లాడాలి, సెట్ చేయాలి. అంతా ఇది కదా!
అయితే ఇప్పుడు మా బావ వాళ్ళు చేసే దాంట్లో ఇన్ఫ్లోస్ అని ఒకటి ఉంది.
హ్మ్. ఆ! సరే బాయ్. పని పని. అటు అటు దుర్గా కంటారు.
ఇన్ఫ్లోస్ అని ఒకటి ఉంది.
ఆ!
అదేంటంటే వీళ్ళిద్దరు చేసేవాళ్ళు వీళ్ళిద్దరికి ఇంకోటి ఎత్తున్నారు కదా,
ఆహా! అదేలే.
ఇంకోటి ఎత్తుంటే దానికి ఖాళీ ఉంటే అడుగుతాము, దాంట్లో కూడా జాయిన్ అవుదాం అన్నాడు.
ఆ! చూడు అది బెనిఫిట్ ఏది ఎలా ఉందనేది దాన్ని బట్టి కదా!
ఆ,
ఇదుందా కటింగు? అటు పైనుంచి ఉందా?
ఉంది ఇది కటింగ్.
ఆ! సరే పోనీ అయితే.
పైనుంచి అంటే పైనుంచే పోవాలా,
ఆహా! నేననేది మామూలుగా అటు దుర్గా స్ట్రైట్‌గా అటు వెళ్తే వచ్చింది. సరే పా. ఉంటే ఇక్కడ ఒక కటింగ్ ఇచ్చుండాలి. మరి ఉందో లేదో తెలీదు. అంతా లైన్స్ మార్చారు ఇప్పుడు. పని.
ఆ పక్క లైన్ నుంచి అనుకుంటా,
ఆ! ఇదే పని స్ట్రైట్. ఆహా! మధ్యలో పెట్టాడు ట్రాఫిక్.
పక్క లైన్ నుంచి.
సరే పా. అటు బా అటు బా అటు బా పా.
ఇటు
పని చూద్దాం. లెఫ్ట్ తీసుకో గిరి. అక్కడ పోయినాక లెఫ్ట్ తీసుకో సరిపోద్ది. అది అడ్డంగా పెట్టారు బండ్లు. స్ట్రైట్ అయితే ఉంది నాకు తెలిసి.
సైకిల్ లేదన్నా.
లేదా? కారు పోతుందిగా. ఆటో పోతుంది. సైడ్ తిప్పు. ఎందుకు డౌట్ ఎందుకు నీకు డౌటు? సైడ్ తిప్పు. మన డౌట్తో మన పని బండి తోలకూడదు. మొత్తానికి అలా జరిగింది. సరే చూడు, బాగుంటే బాగా మనోడు చెప్పడం అయితే బాగానే వస్తాయి అన్న కాంట్రాక్ట్ అయినా కూడా. కాకపోతే కష్టపడాలి. వాడు పొద్దున ఇప్పుడు 10కి వెళ్తున్నాడు.
ఆ.
నైట్ 10 దాకా ఫోన్లు మాట్లాడుతూనే ఉంటాడు.
అంటే ఇది కొత్త ఆయన కూడా అన్నాడు మా సారు, ఒరే నువ్వు ఏందిరా శాలరీకి చేస్తా అంటావు, నీకేం ఎక్కువ శాలరీ తీసుకోవాలని లేదా అని అంటున్నాడు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
ఒక్క నెలే 2 నెలలే నువ్వు జాయిన్ అయ్యి ఒక 5 నెలలు 6 నెలలు చేస్తా ఉంటే నీకు అర్థమైద్ది.
ఆ! హ్మ్. ఆ! అదే చెబుతుంది. ఫస్ట్‌లో ఏందంటే ఎవరికీ ఏం అర్థం కాదు కదా! ఇప్పుడు ఫస్ట్‌లో ఏంది ఎవరికేం తెలియదు. సహజంగా. ఆటోమేటిక్‌గా.
సరే ఇట్టనే చేస్తా ఉంటే మనకు అనుభవం వచ్చిందిగా.
అవును.
1,20,000 కట్టాడు, మళ్ళీ కొత్త అకౌంట్లో 1 లక్ష కట్టించుకుంటే 24,000కి పడతాయి అన్నాడు.
హ్మ్. 24,000. ఆ!
2 లక్షలు కట్టిస్తే 24,000 పడతాయి అన్నాడు.
ఆ! అంటే 10 నెలలు 2 లక్షలు కష్టపడాలి నువ్వు. మినిమం. ఎళ్ళి మాట్లాడటం, చేయటం. అవును, నెంబర్లు ఇస్తారుగా.
నెంబర్
ఆ! టార్గెట్ పూర్తి చేయాలి నువ్వు నెలొచ్చేలకి. నీ టార్గెట్. అప్పుడు నీ యొక్క ఇది బయటపడ్డావు. అంతే.
రైట్ తీసుకో, రైట్ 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 రైట్. మా ఫోన్ చేసావా?
చేసి మాట్లాడుతున్నా.
మరి ఇట్లా లెఫ్ట్కి లెఫ్ట్కి ఉండు, రైట్కి. టెన్ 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 టెన్. ఒంగోలంతా రౌండ్ చేసాను ఇలా, ఒంగోలంతా అటు రౌండ్ చేసాను. ఖాళీ రోడ్. ఉన్నారు. అయ్యో అదిగో బ్యాచ్. Ten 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 ten. వాళ్ళే.